సర్వం గురు స్వరూపం. మనిషికి ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఎలాంటి అనుభవాన్ని కలిగిస్తూ ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక భార్యాభర్తలు ఉన్నారు. భార్య ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఏది? ఇంటికి వచ్చిన తర్వాత నన్ను మంచిగా పలకరించాలి, నన్ను పట్టించుకోవాలి అని చూస్తూ ఉంటుంది. అది ఎక్స్పెక్టేషన్. ఓకే. అదే భర్త బయట నుంచి వచ్చి చాలా చికాకులు అలా వచ్చారు, ఆ రోజు పట్టించుకోలేదు, అప్పుడు ఏమవుతుంది? అది ఆమె దుఃఖానికి కారణం. కానీ ఇక్కడ కారణం ఎవరనుకుంటుంది తను? తను భర్త అనుకుంటుంది. కానీ నిజానికి కారణం ఎవరు? తన బాధకి కారణం తనే. ఇది ఎక్స్పెక్టేషన్ వల్ల కలిగే ఇబ్బంది. కాబట్టి ఈ ఎక్స్పెక్టేషన్స్ ప్రతి ఆడవాళ్ళల్లో ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఎలా కనపడతాయంటే, ఇప్పుడు నేను ఒక పని చేశాను, చేస్తే ఇది ఎవరైనా మెచ్చుకుంటే బాగుండు. ఓకే, ఒక కూర వండాను, ఇది తిని బాగుందంటే బాగుండు. నేను ఒక కొత్త పని చేశాను, ఇది గుర్తించి భలే చేసావు అని మెచ్చుకుంటే బాగుండు. ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఆ వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు ఇది ఓకే అలా అంటే పర్వాలేదు. అదే అనలేదనుకోండి, అది ఎంత బాధకు గురి చేస్తుందంటే కొంతమంది డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతారు. నన్ను అసలు పట్టించుకోవట్లేదు, నన్ను నా పట్ల శ్రద్ధే లేదు, ఇలాంటి డిప్రెషన్ అనమాట వాళ్ళకి. ఇలాంటివి చిన్నగా మొదలై అతిపెద్ద భయంకరమైన సమస్యలుగా చివరికి ఆ బంధం తెగేదాకా కూడా లాక్కొస్తాయి. కాబట్టి ఈ ఎక్స్పెక్టేషన్స్ అనేవి మనిషికి చాలా ఇబ్బందికి గురి చేసేవి, ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి. ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని మనం కనుక ఆలోచించగలిగితే మ్యాక్సిమం సమస్యలు దూరం అయిపోతాయి. ఓకే, కానీ అంత తేలిక అంటే అంత తేలిక కాదు, కానీ ప్రయత్నంతో ఏదైనా సాధ్యమే. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక పని చేశారు, దాన్ని గుర్తించడం కోసం చెయ్యట్లేదు కదా, మీరు ఒకళ్ళ చేత మెప్పు పొందడం కోసం చేయట్లేదు కదా, నీ ఫ్యామిలీ కోసం నువ్వు చేస్తున్నావు, నీ తృప్తి కోసం నువ్వు చేస్తున్నావు, నువ్వు చెయ్యాల్సి నువ్వు చేస్తున్నావు, ఇంతే కదా జరిగేది ఒక పని చేశామంటే. ఓకే, సో ఇలా చేసినప్పుడు ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తామో అది నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యనప్పుడు ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తుంది. నువ్వు ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అది రాకపోతే నీకు బాధనే మిగులుస్తుంది. సో ఇదొక్కటి అండర్స్టాండ్ చేసుకోండి. ఇంకొకటి, మనకి మనిషి శరీర ఇంద్రియాలు ఒకదానికొకటి చాలా బాగా సహకరించుకుంటాయి. మన జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, మన కన్ను, మనం ఏదైతే వద్దు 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 అంటుంటామో అది రెడీ టు సీ.
చూడ్డానికి సిద్ధమైపోతుంది. అది చూసేస్తుంది. చూసి అది ఊరుకుంటుందా? వెంటనే ఏం చేస్తుంది? అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు అంటుంది. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఊరుకుంటుందా? అక్కడ చెవులు ఏం జరుగుతుంది, అక్కడే గొడవే జరుగుతుంది అనుకుందాం. ఓకే, ఫస్ట్ మన కళ్ళు దూరం నుంచి చూసాయి. వెంటనే అది ఏం చేసింది? అక్కడికి వెళ్ళు అని చెప్పి మైండ్ కాషన్ ఇచ్చేసింది. వెళ్ళిపోయావు నువ్వు. వెళ్ళిపోయిన తర్వాత నీ చెవులు ఏం చేసినాయి? విను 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 అని చెప్పినాయి. విన్నావు. విని ఊరుకుంటున్నావా? ఈ వాసనల్ని తెచ్చుకొని ఓకే స్ప్రెడ్ చేస్తావు. అవి ఎక్కడో పుట్టినవి నీ ఫ్యామిలీలోకి నువ్వేం చేస్తావు? వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి పంచుతావు. అత్తగారికి కొంచెం, భర్తకు కొంచెం, తోడికోడలకు కొంచెం, అక్కడక్కడక్కడక్కడ. ఈ పెంచేటప్పుడు ఈ సారీ ఈ పంచేటప్పుడు ఏమవుతుంది? ఒక మాట ఒక చోట నుంచి ఇంకొక చోటకు మారేటప్పుడు చాలా రకాలుగా మారిపోతూ ఉంటుంది. అలా మారిందా నీకు సమస్యలు మొదలైనట్టే. ఓకే, అందుకోసమే ఫస్ట్ కంట్రోల్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నీ స్ప్రెడ్ చేస్తుంది ఎవరు? నీ నాలుకే కదా. ఓకే, అందుకోసమే ఈ జ్ఞానేంద్రియాలుని కంట్రోల్లో పెట్టుకోగలిగితే వాటి కంట్రోల్లో నువ్వు ఉండకుండా నీ కంట్రోల్లో ఉండాలి. ఇవి ఎవరి కంట్రోల్లో పనిచేస్తాయి? మైండ్ కంట్రోల్లో పనిచేస్తాయి, నీ మనసు కంట్రోల్లో పనిచేస్తాయి. ఎందుకంటే మనసు ఏది చెప్తే ఇంద్రియాలు అదే చేస్తూ ఉంటాయి. సో మైండ్ని నువ్వు కంట్రోల్లో పెట్టడానికి ప్రయత్నించావు అంటే అది గోడకు కొట్టిన బంతిలాగా నువ్వు ఎంత ఫాస్ట్గా కంట్రోల్ చేయడానికి దాన్ని అదిం పెడతావో అంత ఫాస్ట్గా ఎదురు నీకు రివర్స్లో వస్తుంది. అందుకని ప్రత్యేకంగా కంట్రోల్ చేయొద్దు. దీనికి ఒకటే మార్గం, గతాన్ని వదిలేసేయండి. ఓకే, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకోండి. అది వదిలేయమని చెప్పలేదు, దృష్టిలో పెట్టుకోండి. వర్తమానంలో జీవించండి. ఓకే, గతాన్ని నెమరేసుకోవద్దు, ఎప్పుడైనా అది భయపెడుతుంది, బాధ పెడుతుంది. ఓకే, భవిష్యత్తు నీకు అనుకూలంగా మారాలి అంటే వర్తమానం అనేది నీకు హ్యాపీగా ఉండాలి, అది నీ చేతుల్లో ఉండాలి. వర్తమానం నీ చేతుల్లో ఉంటే నీ భవిష్యత్తు నీ చేతుల్లో ఉన్నట్టు. ఓకే, అందుకని మనం చేయాల్సిందేంటి? వర్తమానంలో జీవించడం అలవాటు చేసుకోండి. ఓకే, అంత తేలిక కాదండి. సమస్యలు అనేవి, ఆలోచనలు అనేవి వస్తూనే ఉంటాయి. మా వల్ల కాదు అంటే అవుతుంది ఖచ్చితంగా. ఎలా? ఇప్పుడు ప్రెజెంట్ నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ మనం పూజ చేస్తున్నాం అనుకోండి. ఆడవాళ్ళ పూజ దాదాపు అంటే అందరిది కాదు, కొంతమందిది పూజ చేస్తున్నారనుకోండి. బయట పాలవాడు వినపడతాడు, వచ్చి కేకేసి పెట్టెళ్ళింది, పేపర్ వాడు అరుపు వినపడుతుంది, లోపల భర్త కేకలు వినపడతాయి, పిల్లల అరుపులు వినపడతాయి, ఓకే, అత్తగారు మామగారి మాటలు వినపడతాయి, అన్నీ వినపడతాయి. కానీ వీళ్ళు పూజ చేస్తుంటారు. ఇది పూజ కాదు. అంటే మీ మనసు ఎక్కడుంది? ఈ చుట్టూ తిరుగుతోంది, అక్కడ తప్ప ప్రతి చోట తిరుగుతోంది. అంటే ప్రెజెన్స్లో లేదు.
ఈ ప్రెజెన్స్లో పెట్టుకోవడం తేలిక అవునా కాదా చూసుకోండి. మీరు అంటే దీనికే చెప్తున్నా, పూజ చేస్తున్నారు, నేను పువ్వు తీసుకున్నాను, ఎక్కడ పెడుతున్నాను? ఆమెకి చూపించి కళ్ళకద్ది అక్కడ పెడుతున్నాను, కాళ్ళకద్ది పెడుతున్నాను, చేతికి అద్ది పెడుతున్నాను, ముక్కుకు అద్ది పెడుతున్నాను, మూతికి అద్ది పెడుతున్నాను. దీనిలో నిలబడండి. అది ఏ విధంగా చేస్తారనేది అది మీ ఇష్టం. ఓకే, షోడశ ఉపచారాలతో చేస్తారా, ఎలా చేస్తారనేది కాదు. సరే, ఇలా కాకుండా భక్తి మార్గంలో లేకుండా గురు మార్గంలో ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, గురు మార్గంలో ఉన్న వాళ్ళకి కూడా ఆలోచనలు లేకుండా ఉంటాయి. మనిషి అన్న తర్వాత ఆలోచనలు ఉంటాయి కదా. కాకపోతే మన ఇది అండర్స్టాండ్ చేసుకొని వాటిని మన కంట్రోల్లో పెట్టుకోగలుగుతారు గురు మార్గంలో పయనించేవాళ్ళు. ఓకే, ఎందుకంటే గురువు దానికి మార్గం చెప్తారు కదా, సో ఆ మార్గంలో అలా వెళ్ళిపోతూ ఉంటారు. అది ఎంత తేలిక అవుతుందంటే వర్తమానంలో బతికేవాడికి ఈ మార్గం చాలా ఈజీ అనిపిస్తుంది. ఏది భవిష్యత్తు గురించిన బాధ వాళ్ళకి ఉండదు. భవిష్యత్తు చాలా అందంగా కనబడుతుంది. అదే గతాన్ని నెమరేసుకుంటూ ఉన్న వాళ్ళకి ముందు వర్తమానంలో సుఖం ఉండదు, భవిష్యత్తు మీద ఆశ ఉండదు. వాళ్ళు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. ఓకే, కాబట్టి ఇది సహజం. ఎవరైనా మనల్ని మెచ్చుకోవాలని పని చేయొద్దు. మెచ్చుకోలేదా అది వాళ్ళ కర్మ, వదిలేయండి. ఓకే, వదిలేయడం తేలిక తేలికే, నువ్వు అనుకుంటే తేలిక, అనుకోకపోతే కష్టం. ఓకే, నెక్స్ట్, నువ్వు ఎవరన్నా మెచ్చుకోవడం కోసం పని చేసావా? చెయ్యొద్దు. నీ ఆత్మతృప్తి కోసం నువ్వు చేయి. నువ్వు రెస్పాన్సిబిలిటీ అనుకున్న పనులు నువ్వు చేయి. నువ్వు రెస్పాన్సిబిలిటీ అనుకోలేదు అంటే లోపం నీలో ఉన్నట్టు. ఏదైనా సరే మన బాధ్యత అనుకొని చేస్తే నువ్వు ఏది ఎక్స్పెక్ట్ చేయవు. నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అంటే అది బాధ్యత అనుకోవట్లేదు. ఎవరి మెప్పు కోసమో ఎవరి ఆనందం కోసమో నువ్వు ఏదో ఎక్స్పెక్ట్ చేసి చేస్తున్నావు. ఓకే, సో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నువ్వు నీలా ఉండు, నీ మైండ్ని ప్రెజెన్స్లో ఉంచు. మ్యాక్సిమం ఉన్న బాధలు కొద్దో గొప్ప తగ్గుతాయి. ఓకే, నువ్వు ఎప్పుడైతే ప్రెజెన్స్లో ఉండడం మొదలు పెడతావో ముందు లైఫ్ హ్యాపీగా ఉండడం స్టార్ట్ అవుతుంది. ఈ హ్యాపీనెస్లో నీకు మంచి ఆలోచనలు వస్తాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఓకే, అదొకటి అర్థం చేసుకొని అలా ఉంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.